రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా చూస్తున్న టైం అయితే వచ్చేసింది. సో ప్రమాణ స్వీకారం అయితే అయిపోతుంది. అయితే సాయంత్రం మనకి మంత్రుల ప్రమాణ స్వీకారం కూడా అయితే ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాత్రికి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి చంద్రబాబు గారు ఎటువంటి నిర్ణయం ప్రకటిస్తారు అనేది అయితే ఆసక్తిగా తెలియబోతుందన్నమాట. మనకి ప్రమాణ స్వీకారంలో తెలిసేది మనకి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన, అదేవిధంగా డిఎస్సి పైన సంతకాలు అయితే పెడతారు. అయితే ఉద్యోగులకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, ఉద్యోగులకు కావచ్చు పెన్షనర్లకు కావచ్చు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో వాటికి సంబంధించి మనకి ఈ రోజు రాత్రికి అయితే తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం అయితే చేయబోతున్నారు, ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సంక్షేమం అయితే అందించబోతున్నారు, వాటికి ఎటువంటి న్యాయం చేయబోతున్నారు అనే పూర్తి వివరాలు అయితే మనకి సాయంత్రం కల్లా తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఉద్యోగులు కోరుకున్న సీఎం అయితే రాబోతూ ఉన్నారన్నమాట. మరి వారికి ఎటువంటి న్యాయం చేస్తారనేది మనకి ముందు ముందు అయితే తెలియబోతుంది. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం నుండి నేరుగా మీకు అయితే అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.